పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు ఏ లాస్యప్రియ, ఏ మహిమ తొమ్మిదవ తరగతి మహారాష్ట్రలో ఈ నెల ఏడు నుండి తొమ్మిది వరకు జరిగిన జాతీయ స్థాయి సాఫ్ట్ బేస్ బాల్ క్రీడలో ద్వితీయ స్థానం గెలుపొంది తెలంగాణకు, పెద్దపల్లి జిల్లాకు పేరు తెచ్చారు. ఈ విషయం పట్ల జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష విద్యార్థుల కృషిని, పట్టుదలని అభినందించారు. ఈ అభినందనలకు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా విద్యార్థులు రాణించాలని, క్రీడల పట్ల ఆసక్తి, నైపుణ్యాలు పెంపొందించాలని అన్నారు. కలెక్టర్ ప్రశంసమైన సంతోషాన్ని వ్యక్తం చేసి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ అల్లంకి రజనీదేవి, ప్రిన్సిపాల్ విజయ్, కోచ్ అజయ్ కుమార్ పాల్గొన్నారు.
ఈ నెల ఏడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు షిరిడిలో జాతీయ స్థాయిలో జరిగినటువంటి tenth sub junior national soft baseball ఛాంపియన్షిప్లో మన పెద్దపల్లి జిల్లా ద్వితీయ స్థానం రావడం జరిగింది. దాంట్లో మన గాయత్రి విద్యానికేతన్ నుంచి ఇద్దరు విద్యార్థినులు లాస్యప్రియ అండ్ మహిమ ఇద్దరు కూడా వారు మంచి చక్కటి ప్రతిభ చూపించేసి ఆ, ద్వితీయ స్థానం రావడం కోసం ఆ, వాళ్ళు కృషి చేయడం జరిగింది. వారికి నేను ఆ, మా స్కూల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు కూడా వీరిని అభినందించడం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరు ముందు ముందు కూడా ఆ, జాతీయ స్థాయిలో రాణించారు. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించి మన పెద్దపల్లికి అది క్రీడల్లో మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని మరొకసారి వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.